ఆ ఫ్యాన్ల కంపెనీకి నేను డిస్ట్రిబ్యూటర్ని. దాని తర్వాత ఆయన చదువుతోటే.
సార్, దయచేసి ఎవరు కూడా సమ
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిర్భవతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవ్యం బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదిభ్యో ఇతి వేదమస్తూయాన్నాశ్రీణంకీర్తతే దేవా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యానంతరాయాయ సర్వస్తోమోతదాత్రవత్తమోహర్భం వృత్యాప్తే సర్వస్య చిత్తే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాంతో గృహ్ణంతు వేదోక్త సువర్ణ ఆయుష్మస్తు ఆచారకాలే జన్మద్రవ్య ప్రాప్తిరస్తు.
సపోర్ట్ చేసి సుజనా చౌదరిని గెలిపిద్దాం, కేశినేని చిన్ని గారికి ఓటు.
ఓకే, ఆర్యవైశ్యుల గురించి గొప్ప చెప్పాలంటే సరే గాంధీ గారు మిగిలిన వాళ్ళందరి గురించి చెప్తున్నారు కదా. మామూలుగా చెప్పాలంటే ఎక్కడైతే ఆలోచన, ఎక్కడైతే అభివృద్ధి ఉందో, ఆలోచన అభివృద్ధి ఆర్యవైశ్యులు అంటే ఒకటే లింక్ అనేది ఉంటుంది. నేను ఎప్పుడూ ఇక్కడే మా క్లోజ్ ఫ్రెండ్ అయిన గంజి ఈశ్వరరావు గారు కూడా ఉన్నారు, ఆయనకి ఎప్పుడు చెప్తా ఉంటా, నువ్వు అడవిలో వదిలినా రెండు చెట్లని పిండి డబ్బు సంపాదించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయండి మీ మీకు అందరికీ అని. కాబట్టి సరే, మొన్న ఎన్నికల్లో కానీ మీ ఆర్య ఆర్యవైశ్యులు నుంచున్నాడని చెప్పి కొంతమంది బయటకు వచ్చి ఎక్కువ మంది ఓట్లు వేసి ఉంటారు, అందులో ఏం తప్పు లేదు. కులం మతం అనేది సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఉంటుంది. కానీ కుల ప్రాతిపదిక మీద మత ప్రాతిపదిక మీద నాయకుడు రావడం అనేది జరగకూడదు. ప్రజాస్వామ్యంలో నాయకుడికి ఒక సమర్థత, సామర్థ్యం, ఒక అవగాహన కలగాలి. అభివృద్ధి మీద క్లియర్ కట్గా అభిప్రాయం ఉండాలి. మీకు అమ్మవారి ఆశీస్సులతో, భగవంతుడి దీవెనలతో భారతీయ జనతా పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయంతో తెలుగుదేశం మరియు జనసేన పార్టీల మద్దతుతో పశ్చిమ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యేగా వచ్చాను. మీకు ఈ మూడు పార్టీల విషయం తెలిసిందే. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ. జనరల్గా భారతీయ జనతా పార్టీ అంటే బ్రాహ్మణులు, ఆర్యవైశ్యులు, మార్వాడీలు, జైన్లు అందరూ వారితోనే ఉన్నారు అనేది ఒక మాట. కానీ వాళ్ళతోనే భారతీయ జనతా పార్టీ ఈ రోజు అధికారంలో లేదు.
వాళ్ళతో పాటు అనేక మంది తన మన కులం మతం ప్రాంతానికి అతీతంగా అందరూ కలిసి.
దాని మీద కట్టుబడి ఉండే మనిషి. ప్లస్ ఇంకోటి, అందుబాటులో అనే మాటకి మీరు ఎవరు ఇంకో రకంగా అనుకోమాకండి. అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా ఆయన ఫోన్ ఎత్తి సమాధానం చెప్పి దాన్ని నెక్స్ట్ డే మార్నింగ్ ఎలా తీసుకెళ్లాలో ఆలోచిస్తారు. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఎలక్షన్స్ టైంలో.
మా ఈ ఎందుకంటే అదేదో నియోజకవర్గంలో ప్రతిపక్షాలు అన్ని పక్షాలు కూడా మాట్లాడుతుంది వి ట్యాక్స్, వి ట్యాక్స్ అంటారు. ఆ వి ట్యాక్స్ టీ ట్యాక్స్ లేవు. ఇక్కడ వచ్చేది సుజనా చౌదరి గారి నాయకత్వం, సుజనా చౌదరి నాయకత్వంలో అందరూ తమ అభ్యర్థులు వెళ్ళాల్సిందిగా మేము.
దీంతోనే ఇవ్వాలా?
అలా ఇచ్చాను మేడం, కొంచెం లేపు పైకి లేపు, లోగో పైకి లేపు. Okay, ready madam.
నమస్తే అండి. జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ ఆర్యవైశ్యుల సంఘం నన్ను గుర్తించి సన్మానించారు, గౌరవంగా చూసుకున్నారు. కానీ మేమేం చెప్తున్నామంటే ఒకరిని చూసి ఆదర్శంగా తీసుకోవడం కాదు, రాష్ట్ర ఎలక్షన్స్ లో మీరు కూడా సైన్యంలా ముందుకు రావాలి. ఈరోజు కులానికి మతానికి అతీతంగా ఈ రోజు పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత వచ్చింది. మన కులపోడే కదా అని మనం గెలిపిస్తే, మన దీపమే కదా అని ముద్దు పెట్టుకుంటే మూతి కాలిద్ది చూడండి. ఆ రకంగా ఈ రోజు కులాన్ని భ్రష్టు పట్టించినటువంటి వెల్లంపల్లి గారిని చూసి వీళ్ళందరూ బాగా బుద్ధి తెచ్చుకున్నారు. ఇక కులాలు కాదు, మతాలు కాదు, ఈ ఏరియా అభివృద్ధి పదంలో తీసుకెళ్లేటటువంటి సుజనా చౌదరి గారికి మా విలువైన ఓట్లేసి మా సంఘం అంతా మూకుమ్మడిగా ఆయనతో కలిసి పనిచేస్తామంటూ వాళ్ళు సిద్ధమయ్యారండి. సో దయచేసి ఇక్కడ ముస్లిం వర్గమా, మైనారిటీ వర్గమా, కాపులా, ఇంకో కులాల ఇవన్నీ కాదండి. అభివృద్ధి చేయాలి. ఈ ఏరియాలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ ఏరియాలో కొండ పరిసర ప్రాంతాల్లో ఉండే సమస్యలు కానీ, రోడ్లు కానీ, ప్రతిదీ మంచినీటి సమస్యలు, హాస్పిటల్ లేదు, కాలేజీ లేదు, ఇవన్నీ ఎవరు ఎవరు చేయించగలిగితే వారికే మా ఓటు. మాకు మేము బాగానే ఉన్నాం, మాకు బాగు చేసేవాడు అక్కర్లా, ఈ ఏరియాను అభివృద్ధి చేసేవాడు ఉంటే చాలు అంటూ ఈ ఆర్యవైశ్యులు తీసుకున్న గొప్ప నిర్ణయం నిజంగా అభివృద్ధిలో ఆదిమెట్టండి. ఎందుకంటే అమరావతి గురించి కూడా వీళ్ళు అడిగారు, అమరావతి కూడా రావాలండి, అమరావతి రైతులు పడుతున్న కష్టాలు మేము చూసామండి, మా కొండ కనకదుర్గమ్మ కొండకు వస్తూ వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అవమానాలు మేము చూసామండి, ఆ తల్లే మిమ్మల్ని పిలుచుకుందండి, మేము దగ్గరుండి గెలిపించుకుందామండి అంటున్న ఆర్య వైశ్యులకి నిజంగా పాదాభివందనాలండి. దయచేసి భారీ మెజారిటీతో సుజనా చౌదరి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.